హాయ్, హలో, నమస్తే అందరికీ. సో ఈరోజు అద్భుతమైనటువంటి మనకు మెసేజ్ అనేది రావడం జరిగింది, పాపప్. సో పాపప్లో చాలా చాలా విషయాలు మనకి మెన్షన్ చేయడం జరిగింది. విక్టరీ విత్ యాష్ గురించి మాట్లాడుతున్నాను నేను. సో మనకి మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్స్ నేను కవర్ చేస్తాను. సో ఇక్కడ ప్రొఫైల్ గురించి చెప్పడం జరిగింది. సో ఇంకొక విషయం ఏంటంటే ఎగ్జైటింగ్గా ఉండబోతుంది కమింగ్ డేస్. తర్వాత ఎక్సైటింగ్ ఫీచర్స్ ఓపెన్ అవ్వబోతున్నాయి. తర్వాత ఎవరైతే సర్కిల్స్ ఎవరైతే టెన్ మెంబర్స్ సర్కిల్స్ ఫిల్ చేసుకున్నారో సో వాళ్ళకి రివార్డ్స్ ఉండబోతున్నాయి. ఎట్లా ఉంటుంది అల్గారిథం రివార్డ్స్ ఉండబోతున్నాయి అంటే ఎక్స్ట్రా ఫీచర్స్ యాడ్ అవ్వబోతున్నాయి, ఎక్స్ట్రా పేజెస్ ఓపెన్ అవబోతున్నాయి, ఎక్స్ట్రా బెనిఫిట్స్ అనేవి ఇవ్వబోతున్నారని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. సో ఎనీవే ఈ ఇంపార్టెంట్ అవుతుంది ఈ విషయం అంతా, వీడియో అంతా చాలా ఇంపార్టెంట్ అవుతుంది అందరికి కూడా. ఇది అందరికి కూడా షేర్ చేయండి, మీరు వినండి. చాలా సింపుల్గా క్లియర్గా చెప్తాను, క్లియర్ కట్గా. సో మనకు ప్రొఫైల్ విషయానికి వస్తే ప్రొఫైల్లో మనకి నేమ్, తర్వాత మొబైల్ నెంబర్, తర్వాత కంట్రీ అనేవి ఎడిట్ చేసుకోవచ్చు. కానీ ప్రస్తుతం మనం లాగిన్ చేస్తే అక్కడ ఓన్లీ అక్కడ మొబైల్ నెంబర్ మాత్రమే ఎడిట్ చేసుకునే ఆప్షన్ వచ్చింది. సో మిగిలినవి you can't change the name and you can't change the email, you can't change the అవి ఉన్నాయి అనమాట. సో అవి ఇంకా ఎనేబుల్ అవ్వలేదు. అంటే మనకు మనకి ఇచ్చినటువంటి పాపప్లో ఏవైతే ఇచ్చిండ్రో అవన్నీ ఇంకా మనకి ఎనేబుల్ అవ్వలేదు. సో ఇది పసిఫిక్ టైం ప్రకారం థర్టీన్త్ తర్వాత మనకు అవుతుంది కాబట్టి సో ఈరోజు కానీ ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కల్లా మనకు ఇవన్నీ ఎనేబుల్ అవుతాయి. ఇక్కడ ఒక విషయం నేను క్లియర్గా చెప్పదలుచుకున్నాను ఏంటంటే ఇక్కడ ముందు వెనక తర్వాత కేవైసీలు కొంతమందికైనా మాకు అవ్వలేదు, మాకు మెయిల్స్ రావడం లేదు అని అంటున్నారు. సో ఇక్కడ ఇక్కడ మనం విక్టరీ విత్ యాష్ అనే ఒక ఫ్లైట్ అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్గా, అందరం కూడా ఎక్కుతున్నాం. అందులో ముందు వరుస ఏబిసిడి, మనం ఎగ్జాంపుల్గా సినిమా థియేటర్కి వెళ్తే A B C D one two three four అని చెప్పేసి నెంబర్స్ ఉంటాయి. ఆ విధంగా సీటింగ్ ఉంటుంది, సీటింగ్ ఉంటుంది. సినిమా చూసేది అందరం ఒకే సినిమా చూస్తాం, ఒకే బెనిఫిట్ ఉంటుంది. సో ఒకే మనము ఏ విధంగా అయితే ఫ్లైట్ ఎక్కుతామో ఫ్లైట్లో మనం ఒకే డెస్టినేషన్కి వెళ్తాము. ఒక ఒక ప్లేస్కి మనం వెళ్ళాలంటే ఆ ఫ్లైట్ ఎక్కుతాం. ఆ ఫ్లైట్లో అందరికీ డ్రింక్స్ కానీ అందరికీ అన్నీ ఏ విధంగా సమానంగా ఉంటుందో, మన డెస్టినేషన్ ఏ విధంగా ఉంటుందో అదేవిధంగా విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో ఇక్కడ కొంతమంది అసమానతలు ఫీల్ అవుతున్నారు. అసమానతలు అనేవి ఏమీ లేవు, అందరూ సమానంగా వెళ్తున్నాం. ఏంటంటే విక్టరీ విత్ యాష్ అనే ఒక ఫ్లైట్ మనల్ని నెక్స్ట్ బిజినెస్లోకి, నెక్స్ట్ బిజినెస్ డెస్టినేషన్ ఏదైతే ఉందో ఆ డెస్టినేషన్కి తీసుకెళ్తుంది. సో ఇక్కడ మనమందరం సమానంగా కొంతమంది ముందు వరుసలో కూర్చోబెట్టడం జరిగింది యాష్ గారు. ఎందుకోసం అంటే అందరిని ఒకటే వరుసలో కూర్చోబెట్టలేరు. ఫ్లైట్ అన్నప్పుడు కొంతమంది ముందుంటారు, కొంతమంది వెనక్కి ఉంటారు. అట్లా కూర్చుంటేనే మనకు కంఫర్ట్గా ఉంటుంది, సిస్టమ్గా ఉంటుంది, సిస్టమేటిక్గా ఉంటుంది, డిసిప్లిన్గా ఉంటుంది. సో ఆ విధంగా ఈ యొక్క లింక్స్ అనేవి అందుకోసం ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ప్రతి ఒక్కరు కూడా కేవైసీ అవ్వలేదు అంటే కారణం స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి కొంతమంది కొన్ని వేల మందికి కేవైసీలు అవ్వడం, కొంతమంది కాలేదు. ఎందుకోసం అంటే ఈ యొక్క కేవైసీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో ఆ కేవైసీ అనేది ఎట్ ఏ టైం ఎక్కువ మంది యూజ్ చేయడం వల్ల కొంచెం ఇబ్బందులు కలిగింది. ఇంకో గొప్ప విషయం ఏంటంటే ఎన్నో ఆ యొక్క కేవైసీ ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో అది ఎంతోమందికి సర్వీస్ ఇవ్వడం జరిగింది. సో అక్కడ కొన్ని గవర్నమెంట్స్ కూడా ఇంత విధంగా హ్యూజ్ కేవైసీలు ఇంత విధంగా గొప్పగా గొప్ప స్థాయిలో తారాస్థాయికి చేరుకోలేదు. సో మనం ఒక పీక్ లెవెల్కి వెళ్ళాం. అంటే ఎట్ ఏ టైం ఎంతమంది కొన్ని వేల మంది కొన్ని వందల మంది ఇక్కడ ప్లాట్ఫామ్లో చేసుకున్నారు. సో దాన్ని అప్గ్రేడ్ చేయాల్సిన అవసరం వచ్చింది, దాన్ని దాని ఎఫిషియన్సీని పెంచాల్సిన అవసరం వచ్చింది. సో ఆ వర్క్ అనేది జరుగుతుంది కాబట్టి స్టార్టింగ్లో కొంతమంది మాత్రం చేసుకున్నారు. ఇప్పుడు ఆ విషయమే ఈరోజు ప్రస్తావించడం జరిగింది. మనకు మీకు తొందరలో ఇవన్నీ అప్గ్రేడేషన్ అనేది ఫుల్గా ఫైనల్ అయిపోయింది. సో నెక్స్ట్ మీకు కేవైసీలు ఇవ్వబోతున్నాం ఈరోజు నైట్ కానీ రేపు మార్నింగ్ కానీ. థర్టీన్త్ అనేది లైవ్లోకి చూడకపోతే ఎక్స్పెక్ట్ చేయొచ్చు థర్టీన్త్ అనేది డేట్ని పసిఫిక్ టైం ప్రకారం. కాబట్టి ఈరోజు నైట్ కల్లా లేదా మార్నింగ్ కల్లా మనం ఈ కేవైసీలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఎవరైతే కేవైసీలు చేయలేదో ఇంతకుముందు చాలామంది కేవైసీలు చేయకుండానే ఎంటర్ అయిపోయినారు. సో కేవైసీస్ అనేవి డైరెక్ట్గా మీరు లాగిన్ అయిన వెంటనే రీడైరెక్ట్ అయిపోతాయి. ఎప్పుడు మనకు కమింగ్ అవర్స్లో, కమింగ్ నైట్ కానీ మార్నింగ్ కల్లా కానీ. సో డైరెక్ట్ రీడైరెక్ట్ అయిపోయి మీ కేవైసీలు కంప్లీట్ అయిపోతాయి. ఓకే, ఏ డివైస్ అయినా యూస్ చేయొచ్చు, మీకు సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా అయిపోతుంది. ఇక్కడ టెక్నికల్ ఎర్రర్స్ కూడా ఏమీ లేవు, నో ఇష్యూస్ అని ఇవ్వడం జరిగింది. నో టెక్నికల్ ఇష్యూస్ అనేవి ఇవ్వడం జరిగింది. అంటే వాళ్ళ సైడ్ నుంచి ఎలాంటి ఇష్యూస్ లేవు. సో చాలా ఫ్లూయెంట్గా జరుగుతుంది మన అందరికీ. తర్వాత ఎవరైతే ఈ ప్రొఫైల్లో కొన్ని కరెక్షన్స్ ఉన్నాయో, చాలామందికి లెటర్స్ ప్రాబ్లం ఉన్నాయి. అంటే ఒకటే లెటర్, కొంతమందికి ఫస్ట్ నేమ్ లేదు, కొంతమందికి ఓన్లీ లాస్ట్ నేమ్ మాత్రమే ఉంది, కొంతమందికి సింగిల్ పేరు మాత్రమే ఉంది, కొంతమందికి ఒక లెటర్ ఉండి తర్వాత మిగిలింది ఫస్ట్ నేమ్ ఒక లెటర్ ఉండి సెకండ్ నేమ్ లాస్ట్ నేమ్ అనేది పేరు ఉన్నది. సో అలాంటి వాళ్ళకు మీరు ప్రొఫైల్ ఎడిట్ చేసుకోవచ్చు. ప్రస్తుతం అప్డేట్లో ఉంది కాబట్టి అప్డేట్ అయిన తర్వాత మీరు చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ అనేది కొంచెం అప్డేట్ అప్గ్రేడేషన్లో ఉంది కాబట్టి మీరందరూ కూడా కొంచెం వెయిట్ చేయండి. అప్పుడు తర్వాత మీరు చేసుకోవచ్చు. ఎడిట్ అనేది ఇస్తారు. ఖచ్చితంగా కంపెనీ ఏదైతే చెప్పిందో అవే చేస్తుంది. మీరు తీసుకోండి. ఒకసారి అక్టోబర్లో లాంచ్ చేస్తామన్నారు, అక్టోబర్లో లాంచ్ అయింది. అదేవిధంగా మన కేవైసీలు ఉంటాయని చెప్పడం జరిగింది, కేవైసీలు కూడా ఉన్నాయి. సో రిజిస్ట్రేషన్లు ఇక్కడ రాంబాబు సార్ ఒక చార్ట్ చేయడం జరిగింది. రిజిస్ట్రేషన్ ప్రాసెస్ చేయవద్దు, ఒక రోజు వేచి ఉండండి, ఎందుకంటే ప్రస్తుతం సిస్టమ్ నిర్వహణలో ఉన్నందున. సో సిస్టమ్ అనేది అప్డేట్లో ఉంది ప్రస్తుతం. రిజిస్ట్రేషన్స్ కానీ ఏవి కానీ మీరు ఎలాంటివి మార్పులు చేర్పులు చేయకండి, ఎందుకంటే ఒకసారి అప్డేట్ వస్తుంది మళ్ళీ మనకి ఫైనల్ అవుతుంది. అది మనకి పసిఫిక్ టైం కాబట్టి కొంచెం అటు ఇటుగా ఉంటుంది మనకి తేడా అనేది. కాబట్టి మీరు ఈరోజు కానీ రేపు రేపు మార్నింగ్ కల్లా మీకు అన్నీ సెట్ అయిపోతాయి కాబట్టి అప్పుడు మీరు రిజిస్ట్రేషన్స్ అనేవి చేసుకోండి, ప్రొఫైల్ ఎడిట్ కూడా చేసుకోండి.
ఇక్కడ లా ఫస్ట్ నేమ్ లాస్ట్ నేమ్ విషయంలో చాలామంది రిజిస్ట్రేషన్ టైంలో ఇబ్బంది పడినారు, ఒక లెటర్ తీసుకోలేదు. సో ఎవరైతే ఎంటర్ అయినరో ఆల్రెడీ కొంతమంది, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ జ్ఞాని అనుకోండి, నాది కే జ్ఞాని అనుకోండి, సో కే తీసుకోవడం లేదు. కొంతమంది ఏం చేశారంటే జ్ఞాని జ్ఞాని అని ఇచ్చిండ్రు, తర్వాత ప్రొఫైల్లోకి వెళ్ళిన తర్వాత రిజిస్ట్రేషన్ అయిన తర్వాత వాళ్ళు అక్కడ ఎడిట్ చేసుకున్నారు. సో అదేవిధంగా ఎడిట్ చేసుకునే ఆప్షన్ మనకి ఇస్తున్నారు ఇప్పుడు, కాబట్టి చేసుకోవచ్చు, నేమ్ ఎడిట్ చేసుకోవచ్చు. తర్వాత మీరు అప్డేట్ అయిన తర్వాత చెప్తున్నా, అప్డేట్ అయిన తర్వాత మీరు సిస్టమ్ అప్డేట్ అప్డేషన్లో ఉంది, అప్డేట్ తర్వాత మీరు అప్డేటేషన్ అయిపోయిన తర్వాత మీరు నేమ్ ఎడిట్ చేసుకోవచ్చు. అది కూడా లిమిటెడ్ పీరియడ్, ఒక టైమర్ ఉంటుంది, ఆ టైం పీరియడ్ లోపలనే మీరు చేసుకోవాలి, తర్వాత మీకు మళ్ళీ అవ్వదు. కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. మీ మీ పేర్లు ఏవైతే మిస్టేక్స్ ఉన్నాయో, కరెక్షన్స్ ఉన్నాయో, ఆ కరెక్షన్స్ అనేవి ఒక లిమిటెడ్ టైం ఉంటుంది, ఆ లిమిటెడ్ టైంలో మాత్రమే చేసుకునే అవకాశం కల్పిస్తుంది మన కంపెనీ. సో అది దృష్టిలో పెట్టుకోండి. తర్వాత మీ మొబైల్ నెంబర్ చేంజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ కంట్రీ మీ కంట్రీ ఏదో బై మిస్టేక్లో మీరు వేరే పెట్టి ఉంటే ఆ కంట్రీని కూడా మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఇదొకటి. కేవైసీ అనేది మనకి ఎవరైతే చేసుకోలేదో వాళ్ళందరూ కూడా రీడైరెక్ట్ అవుతున్నారు. అప్డేట్ అయిన తర్వాత వెంటనే మన సిస్టమ్ లాగిన్ అయిన వెంటనే మీకు కేవైసీ ప్రాసెస్ చూపిస్తుంది. మీ Aadhaar card front and back, తర్వాత మీ యొక్క సెల్ఫీ ఇవ్వండి. సెల్ఫీ అనేది కొంచెం దూరంగా పెట్టి మీరు ఇవ్వండి, ఎందుకంటే దగ్గరలో పెడితే ఆ సర్కిల్లో రాదు కాబట్టి కొంచెం దూరం పెడితే సర్కిల్లో మీ ఫేస్ అనేది అవుతుంది. చాలా ఈజీగా అయిపోతుంది వన్ టూ మినిట్స్లో. చాలా స్మూత్గా ఉంది ప్రస్తుతం అయితే. స్టార్టింగ్లో కొంచెం ఇబ్బందులు పడ్డారు ప్రతి ఒక్కరు కూడా, కానీ ఎనీవే మనకి ఇప్పుడు అన్ని కూడా బగ్స్ అన్ని క్లియర్ చేయడం జరిగింది. ఇప్పుడున్న ప్లాట్ఫామ్ చాలా అద్భుతంగా ఉండబోతుంది. ఇది లాంగ్ టర్మ్లో మనకు అద్భుతంగా ఎక్స్పాన్షన్కి ఎంతమంది వచ్చే విధంగా దాన్ని తీ ప్లాట్ఫామ్ని అద్భుతంగా తీర్చిదిద్దుతున్నారు మన యాష్ గారు. కాబట్టి ఈ కేవైసీ లేదు, అందరు కేవైసీలు వస్తున్నాయి. ఇంకా నెక్స్ట్ విషయం వస్తే మెయిల్ గురించి చాలామంది సఫర్ అవుతున్నారు. సో ఈమెయిల్స్ ఎవరైతే రాలేదో వాళ్ళందరికీ మెయిల్స్ వస్తాయి. ఇప్పుడు కొంతమంది మెయిల్స్ రాలేదు, వన్ టూ డేస్ అవుతుంది, త్రీ డేస్ అవుతుంది చెప్తున్నారు కదా. సో మెయిల్స్ కూడా అందరికీ వస్తాయి. ఒక్కసారి మీరు మీ సైడ్ నుంచి కూడా మీ యొక్క ఈమెయిల్స్ పనిచేస్తున్నాయా, ఐడీస్ ఈమెయిల్లో మెసేజెస్ వస్తూ ఉన్నాయా పోతున్నాయా ఒకసారి మీ సైడ్ నుంచి చెక్ చెక్ చేసుకోండి. ఎందుకంటే చాలామంది మెయిల్స్ పనిచేయడం లేదు. ఇక్కడ కంపెనీ ఏం చెప్తుందంటే ఎవరైతే ఎవరైతే మెయిల్ ఐడీస్ పనిచేస్తున్నాయో, ఎవరికైతే మెసేజెస్ డెలివరీ అవుతున్నాయో, ఎవరైతే యాక్టివేషన్స్ త్రూ మెయిల్ ద్వారా చేసుకుంటారో, వ్యాలిడేట్ అవుతున్నారో, యాక్టివేట్ చేసుకుంటున్నారో, అదేవిధంగా కేవైసీ చేసుకుంటారో అలాంటి అకౌంట్స్ని మేము తీసుకుంటాం, మిగిలిన వాటిని రిమూవ్ చేస్తున్నామని చెప్పడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పడం జరిగింది. మెయిల్ ఇచ్చిన తర్వాత కంపెనీ మనం రిజిస్టర్ అయిన తర్వాత మెయిల్ వస్తుంది కంపెనీ విక్టరీ విత్ యాష్ అనేది. ఆ మెయిల్ ద్వారా యాక్టివేట్ my account click చేసి మనం వెరిఫై అవుతున్నాం. సో మనము వెరిఫై అవ్వడానికి twenty four hours time limit అనేది ఉంది. కానీ ఇప్పుడు టెంపరరీ అది తీసేయడం జరిగింది. ట్వంటీ ఫోర్ అవర్స్ లోపలనే మనము వెరిఫికేషన్ జరగాలని ఏమీ లేదు. టెంపరరీగా మన మనకు కొంతకాలం పాటు ఇది టైం ఎక్స్టెండ్ చేయడం జరిగింది. సో ఇప్పుడు మీరు మెయిల్ రాలేదని ఇబ్బంది పడుతున్నారు కదా, మీరు అందరూ కూడా చెక్ చేసుకోండి. మెయిల్స్ ఇప్పుడు అప్డేట్ అయిన తర్వాత, సిస్టమ్ ఇప్పుడు అప్డేట్లో ఉంది కదా, ఈ సిస్టమ్ అప్డేట్ అయిన తర్వాత ఎవరికైతే మెయిల్స్ రాలేదో వాళ్ళందరికీ మెయిల్స్ వస్తాయి. ఒకసారి మీ సైడ్ నుంచి కూడా కన్ఫర్మ్ చేసుకోండి, ఎందుకు మెయిల్స్ రావడం లేదు, లేకుంటే ఏదైనా ఇష్యూస్ ఉన్నాయా, మీ మెయిల్ ఏమన్నా డేటా ఏమన్నా మీరు హిస్టరీ కానీ మీ మీ యొక్క కం ఫోన్ ఏమైనా స్లోగా ఉందా సిస్టమ్ అనేది, ఏమైనా ఫొటోస్ కానీ వీడియోస్ కానీ, లేదంటే డేటా ఎక్కువగా ఉంటే హిస్టరీ కానీ గూగుల్ బ్రౌజర్లో కానీ ఇదంతా కూడా మీరు క్లియర్ చేసుకోండి. ఈమెయిల్స్ కూడా ఎక్కువగా ఉంటే కూడా రావు ఒక్కోసారి మెయిల్స్. సో ఈమెయిల్లో కూడా మీకు జీపీ ఉందా లేదా, తర్వాత నోటిఫికేషన్స్ అనేవి ఎనేబుల్గా ఉన్నాయా లేదా సెట్టింగ్స్లోకి వెళ్ళి ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. ఇవన్నీ క్లియర్ మీ సైడ్ నుంచి మీరు క్లియర్గా పెట్టుకోండి. మీరు ఖచ్చితంగా మీ మెయిల్ అనేది వచ్చి తీరుతుంది ఈ అప్డేట్ అయిన తర్వాత. తర్వాత మీరు చేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ ఎవరైతే ఎవరైతే మెయిల్స్ పనిచేయడం లేదో, ఎవరికైతే ఈ యొక్క యాక్టివేషన్ ద్వారా ఎవరైతే రిజిస్ట్రేషన్ అవుతారో రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వెరిఫై అవ్వాల్సిందే మెయిల్ ద్వారా. తర్వాత వాళ్ళు కేవైసీ అవుతుంది. అలాంటి అకౌంట్స్ మాత్రమే ఇక్కడ పరిగణలోకి తీసుకుంటారు. మిగిలిన అకౌంట్స్ ఏవైతే ఉన్నాయో చాలామంది మెయిల్స్ రిజిస్ట్రేషన్ చేసి యాక్టివేట్ చేయకుండా అట్లా వదిలేసిన వాళ్ళు, తర్వాత వెరిఫై అవ్వని వాళ్ళు, తర్వాత మెయిల్స్ ఎవరైతే పనిచేయడం లేదో వాళ్ళవి ఇక్కడ పరిగణలోకి తీసుకోడు. అలాంటి డేటా అంతా కూడా క్లియర్ చేస్తున్నామని చెప్పేసి కంపెనీ చెప్పేసింది. కాబట్టి అందరూ కూడా జాగ్రత్త వహించండి. ఈ యొక్క మెయిల్స్ అనేవి అందరికీ వస్తాయి, చెక్ చేస్తూ ఉండండి. అన్ని ఫోల్డర్స్ చెక్ చేయండి. ఈ స్పాము, తర్వాత ప్రమోషన్స్, తర్వాత రకరకాల ఇంపార్టెంట్ ఎన్నో రకాల ఫోల్డర్స్ అనేవి మనకి మెయిల్లో ఉంటాయి. ఆల్ మెయిల్స్లోకి వెళ్ళి చూడండి, అన్నీ కూడా మీరు చెక్ చేయండి. ఖచ్చితంగా మీకు మెయిల్స్ అనేవి వచ్చి తీరుతాయి. మీ యొక్క ఓఎస్లో డేటా ఏదైతే ఉందో ఆ డేటానే మీరు రిజిస్ట్రేషన్లో ఇవ్వండి. ఒకవేళ మీరు అప్లికేషన్ చేసే టైంలో థర్డ్ అప్లికేషన్ మీరు క్వశ్చన్స్కి చేశారు కదా సర్వే, సో అప్పుడు ఏదైతే మెయిల్ చేంజ్ చేశారో ఆ డేటా కానీ ఆ మెయిల్ కానీ లేదా మీ ఓఎస్లో ఉన్నటువంటి ఇది కానీ మీరు ఇవ్వండి, వేరే ఇవ్వకండి. తర్వాత మెయిల్ తర్వాత మనకు వచ్చేసి ఎవరైతే సర్కిల్స్ కంప్లీట్ చేసుకున్నారో, టెన్ సర్కిల్స్ ఎవరు చేసుకున్నారో వాళ్ళందరూ కూడా రెస్పాన్సిబిలిటీతో సిన్సియర్గా చేసుకున్నారో వాళ్ళకు కొన్ని రివార్డ్స్ ఉండబోతున్నాయి. రివార్డ్స్ అంటే అల్గారిథం టైప్లో, అంటే మనకు కొన్ని ఎక్స్ట్రా పేజెస్ ఆప్షన్స్ అనేవి ఇవ్వబోతున్నారని చెప్పేసి అక్కడ మెన్షన్ చేయడం జరిగింది మన పాపప్లోనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క లింక్స్ని ఏవైతే ఉన్నాయో వాళ్ళు మీరు షేర్ చేసుకోవచ్చు ఎవరికైనా, ఏ ప్రాబ్లం లేదు. First link, second link, third link, మూడు లింక్స్ కూడా పనిచేస్తాయి. సో ఏ లింక్ అయినా మీరు ఇవ్వచ్చు. ఒకవేళ ఏదైనా ఇష్యూ ఉండి లింక్స్ పనిచేయకపోతే మీరు ఫస్ట్ లింకు పనిచేయకపోతే సెకండ్ లింక్, సెకండ్ లింక్ పనిచేయకపోతే థర్డ్ లింక్, అట్లా మీరు ఏ లింక్ అయినా ఇవ్వచ్చు. ఆ కాపీ చేసుకుని మీరు ఎవరికైనా పంపించవచ్చు. అందరికీ ఫౌండర్స్కి అయితే ఇన్విటేషన్ ఫస్ట్ ఇవ్వండి. ఫస్ట్ ప్రయారిటీ అనేది ఫౌండర్స్కి, సో ఫౌండర్స్ తర్వాత వేరే వాళ్ళకి. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే మనకు నెక్స్ట్ మనకు నెక్స్ట్ ఫేజ్లో ఇంపార్టెంట్ నోట్ ఏంటంటే నెక్స్ట్ ఫేజ్లో మనకు extra features, extra statistic statistics అనేవి ఓపెన్ అవ్వబోతున్నాయి. చాలా విషయాలు మనకు జరగబోతున్నాయి. అవి చూస్తే మనకు మన తల హెడ్ స్పిన్ అవుతుంది ఇన్ ఏ పాజిటివ్ వే. కాబట్టి గొప్ప గొప్ప విషయాలు మనకి కనిపించబోతున్నాయని మనకు ఈజీ చెప్పడం జరిగింది యాష్ గారు డైరెక్ట్గా పాపప్లోనే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎక్సైటెడ్గా ఉండండి, అన్నీ క్లియర్ అవుతాయి, అంత కరెక్ట్గానే ఉంది, అంత ట్రాక్లోనే ఉన్నాం, అన్నీ everything is good, everything is right on the track. ఇంకొకటి ఇక్కడ విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో మనకి నెక్స్ట్ ఫేజ్లో ఏమైనా జరగవచ్చు, ఏమైనా అద్భుతాలు చూడవచ్చు, సర్ప్రైజెస్ ఉన్నాయి, ఎక్స్ట్రా ఫీచర్స్ ఉన్నాయి, ఎక్స్ట్రా చాలా చాలా విషయాలు మనం డైరెక్ట్గా చూస్తాం, మనం యాక్షన్స్లో చూస్తాం. తర్వాత మనకి ఈ యొక్క విక్టరీ విత్ యాష్ అనే ప్లాట్ఫామ్లో కేవలం మనం నెక్స్ట్ బిజినెస్ సంబంధించి మాత్రమే ఇక్కడ మనం చర్చించుకుంటాం, విషయాలు వస్తాయి. ఓన్లీ ఆన్ ప్యాసివ్ ఎకోసిస్టంలో ఆన్ ప్యాసివ్కి సంబంధించిన విషయాలు అక్కడ వస్తాయి. కాబట్టి అది ఒక్కటి తేడా మీరు తెలుసుకోండి. ఆన్ ప్యాసివ్కి సంబంధించిన విషయాలు ఆన్ ప్యాసివ్ ఓఎస్లో వస్తాయి. ఇక్కడ న్యూ డైరెక్షన్ కంపెనీకి సంబంధించిన విషయాలు ఈ విక్టరీ విత్ యాష్లో మాత్రమే వస్తాయి. కాబట్టి స్టే ట్యూన్ అందరు కూడా, దయచేసి ఎవరు కూడా ఇబ్బంది పడకండి. ఏమైనా ఉంటే నాకు కాల్ చేయండి, కాంటాక్ట్ నెంబర్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా లింక్స్ దొరకకపోతే, చాలామంది వాట్సాప్ గ్రూప్లో లేరు, చాలామంది టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ లేకుండా ఇండివిజువల్గా ఎవరైతే ఉన్నారో లింక్స్ దొరకని వాళ్ళు, సో అలాంటి వాళ్ళు నన్ను కాంటాక్ట్ చేయండి, లింక్స్ ప్రొవైడ్ చేస్తాను. మీకు డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను. ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయండి, ఎందుకంటే ఎక్కువ కాల్స్ లిఫ్ట్ చేయలేను, అందరికీ నేను మాట్లాడలేను. కాబట్టి ఏదైనా ఉంటే వాయిస్ మెసేజ్ లేదా టెక్స్ట్ లేదా చేయండి, నేను కంప్లీట్గా మీకు ఏ రకమైనటువంటి హెల్ప్ అయినా మీకు చేస్తాను నా నాకు తెలిసినంతలో. Thank you so much అందరికి కూడా. మీరు ఎవరైనా ఉంటే క్వశ్చన్స్ కూడా మీరు రేస్ చేయండి, నేను కొంతవరకు తెలిసినంతలో చెప్తాను నేను మీకు. లాస్ట్ ఇంకొక విషయం ఏంటంటే లాస్ట్ ఒక లైవ్ జరిగింది మనకు రాంబాబు సార్తో. సో అద్భుతమైనటువంటి విషయాలు వచ్చాయి. మీరు ఇక్కడ చాలామంది క్వశ్చన్స్ రేస్ చేస్తూ ఉన్నారు, రకరకాల క్వశ్చన్స్. ఆ రకరకాల క్వశ్చన్స్కి అన్నింటికి ఆన్సర్ ఆ యొక్క వీడియోలో ఉంది. Last previous video, previous live ఏదైతే ఉందో ఆ ప్రీవియస్ లైవ్ అందరు కూడా వాచ్ వాచ్ చేయండి. చాలా గొప్ప గొప్ప విషయాలు, చాలా క్లారిటీ అనేది ఉంది. ఎందుకంటే సారు మనకు డాక్యుమెంట్స్ చదువుకొని ఎస్ఎస్సి తర్వాత కోడ్ ఆఫ్ కండక్ట్ తర్వాత అంతా కూడా చాలా సబ్జెక్టు సార్ తీసుకొని మనకు ప్రిపేర్ అయ్యి ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ లైవ్ ఏదైతే ఉందో దాన్ని మీరు చదవ వినండి, షేర్ చేయండి. ఈ యొక్క వీడియోని కూడా అందరికీ షేర్ చేయండి. మనం ముందు ముందు చాలా అద్భుతమైనటువంటి దశలోకి వెళ్తున్నాం. ప్రతి ఒక్కరు మనకు కావాల్సినవన్నీ కూడా అందుతాయి. ఏ ఏ మాత్రం టెన్షన్ అవసరం లేదు. మనం అందరం కూడా సక్సెస్ అవ్వబోతున్నాం. మనమందరం కూడా ఇంటర్నెట్ని షేక్ చేయబోతున్నాం. మనమందరం కూడా ప్రపంచాన్ని ఉద్ధరించబోతున్నాం, ప్రపంచాన్ని మార్పు చేయబోతున్నాం మన ద్వారా, మన యాష్ గారి ద్వారా, మన కంపెనీ ద్వారా, మన ఫౌండర్స్ ద్వారా, మన యొక్క కమ్యూనిటీ ద్వారా మనం ఎంతో ప్ర- ఇచ్చేయబోతున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు పాజిటివ్గా ఉండండి. అన్ని విషయాలు క్లియర్గా ఉన్నాయి, చాలా క్లియర్ కట్గా ఉన్నాయి. అన్నీ మీకు వన్ బై వన్ మీ ముందుకు వస్తాయి. Thank you so much. This is Gnaneshwar signing off.